చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మా ప్రియ పరలోకపు తండ్రి, యేసయ్య ఈరోజు మీరు నన్ను ఇక్కడ నిలవబెట్టిన విధానం బట్టి మీకు అనేకాలు వందనాలు, స్తోత్రాలు యేసయ్య. నేను ఈ సమయంలో ఇక్కడ నుంచొని చదువుకున్న వాక్యం నుండి వాక్యం నాకు బోధించడానికి నన్ను ఇక్కడ నిలవబెట్టినందుకు మీకే ధన్యవాదాలు తెలియజేస్తున్నాను యేసయ్య. నేను మాట్లాడే ప్రతి మాట నాదే కాకుండా మీ మీ నుండి వచ్చేలాగా నాకు కృప చూపించండి. అలాగే వినేవారికి కూడా వినే హృదయాన్ని అనుగ్రహించమని కోరుకుంటూ చిన్న ప్రార్థన చేస్తే నామం పేరిట అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మనం చూసుకున్నట్లయితే మొదటి దినవృత్తాంతాల గ్రంథం పదవ అధ్యాయంలో ఈ అధ్యాయం చూసినప్పుడు ఇది ఈ అధ్యాయంలో ఏముంది అని మనం చూసుకున్నట్లయితే ఇది సౌలు యొక్క మరణమును గురించి చెప్పడం మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఈ మరణం దాంట్లో నుండి యేసే మనకి దేవుడు మనకి ఏం చెప్పబోతున్నారని మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ సౌలు ఎవరు అని మనం చూసుకున్నట్లయితే సౌలు ఎవరు అని మనం చూసుకున్నాం. సౌలు ఇజ్రాయేలీల యొక్క మొదటి రాజు. అలాగే ఇజ్రాయేలీలోని నలభై సంవత్సరాల పాటు పరిపాలించిన రాజు. అలాగే దేవుని యొక్క అభిషేకంతో అది ఆత్మాభిషేకం పొందిన రాజు సౌలు. అలాగే కాడి ఎడ్లను ఆ తన బలం చేత ఆ తునకలుగా చేయగలిగిన రాజు. ఇన్ని పాజిటివ్ ఫీచర్స్ కలిగిన రాజు ఆ అలా ఖడ్గం మీద పడి చనిపోవడం ఏంటి అని మనం చూసుకున్నట్లయితే ఆ ఆ యుద్ధంలో ఫిలిష్తీయులు వస్తున్నారని తెలిసి ఆ యుద్ధంలో తనంతట తానుగా చనిపోవడం, తన కున కుమారులు చనిపోవడం మనం చూడవచ్చు. దేవుడు తన పిల్లలకు అనేక అనేక విధములైన పిల్లలు అనేక విధములైన బల బలం ఇస్తూ ఉంటారు. అలాగే ఆ ఇలాంటి మరణం తన విధేయులైన పిల్లలకి ఇలాంటి మరణం ఇవ్వరు. అలాగే మరి ఈ రాజుకు ఈ రాజు కుటుంబీకులకు ఇలాంటి మరణం ఎందుకు వచ్చింది, వాటి కారణాలు ఏంటి అని మనం చూస్తే ఇజ్రాయేలీలు ఏ యుద్ధంనకు వెళ్ళినా ముందు దేవుడిని దేవునికి బలి అర్పించి ఆ యుద్ధం చేయవచ్చా లేదా, ఆ యుద్ధంను మనం గెలుస్తామా లేదా అని విచారించడం అనేది దేవుని దేవుణ్ణి అడగడం అనేది దేవుడు ఇచ్చిన ఒక క్రమం. అయితే ఈ మనం ఇక్కడ ఇందులో చూసుకుంటే ఆ క్రమంను ఇది సౌలు దాటడం మనం చూస్తూ ఉంటాం. ఎలా అంటే ఆ ఫస్ట్ యుద్ధానికి వెళ్లే ముందు ఆ యాజకుడు యాజకుడు అనే ఆయన వచ్చి ఆ బలి అర్పించి ఆ దేవుణ్ణి అడిగి ఆ యుద్ధం గురించి అది గెలుస్తామా లేదా అని అడిగి ఆ యుద్ధంలోకి వెళ్ళడం అనేది క్రమం. అయితే మనం ఇక్కడ చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము పదమూడో అధ్యాయం ఎనిమిది నుండి పద్నాలుగు వరకు చూస్తే, మొదటి సమూయేలు గ్రంథము పదమూడవ అధ్యాయము
దావీదు ఇశ్రాయేలీయులందరును తమ పూర్ణ శక్తి ఎనిమిదో వచనం.
సమూయేలు చెప్పినట్లు అతడు ఏడు దినములు ఆగి సమూయేలు గిల్గాలునకు రాకపోవుటయు జనులు తన యొద్ద నుండి చెదురుపోవుటయు చూచి దహన బలులను సమాధాన బలులను నా యొద్దకు తీసుకొని రమ్మని చెప్పి దహన బలి అర్పించెను. అతడు దహన బలి అర్పించి చాలించిన వెంటనే సమూయేలు వచ్చెను. సౌలు అతన్ని కలుసుకొని అతనికి వందనము చేయుటకై బయలుదేరగా సమూయేలు అతనితో, నీవు చేసిన పని ఏమని అడిగెను. అందుకు సౌలు, జనులు నా యొద్ద నుండి చెదిరిపోవుటయు నిర్ణయ కాలమున నీవు రాకపోవుటయు ఫిలిష్తీయులు మిక్మషులో కూడియుండుటయు నేను చూచి ఇంకనూ యెహోవాను శాంతిపరచక మునిపే ఫిలిష్తీయులు గిల్గాలునకు వచ్చి నా మీద పడుదురనుకుని నా అంతట నేను సాహసించి దహన బలి అర్పించి తిననెను. అందుకు సమూయేలు ఇట్లనెను, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేకపు పని చేసితివి. నీ రాజ్యమును ఇజ్రాయేలీల మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలంచి ఉండెను. అయితే నీ రాజ్యము నిలువదు. యెహోవా తన చిత్తానుసారమైన మనసు గల ఒకని కనుగొని ఉన్నాడు.
ఇక్కడ చూస్తే యాజకుని పని దేవుడు ఇచ్చిన ఆజ్ఞ, దేవుడు యాజకుని పని ఏంటంటే బలి అర్పించడం. కానీ ఇక్కడ సౌలు దేవుడు ఇచ్చిన ఆజ్ఞను అతిక్రమించి తనే తన సైన్యం, ఫిలిష్తీయుల సైన్యం రావడం, అలాగే తన దగ్గర ఉన్న సైన్యం అంతా చెల్లిపో చెల్లా చెదరైపోవడం, ఇవన్నీ చూసిన సౌలు భయ భయ ఎలా అంటే ఇంబ్యాలెన్స్ అయిపోయి తనే ఆ బ బలి అనేది సమూయేలు కంటే ముందే అర్పించేస్తాడు, సమూయేలు రాకముందే. అది దేవుని యొక్క అతిక్రమమును దాటిన వాడైపోయాడు సమూ సౌలు ఇక్కడ. అది అది సౌ సౌలు చేసినటువంటి ఒక తప్పు. అలాగే ఇక్కడ మనల్ని మనం ఇక్కడ మనం చేసుకోవాల్సింది ఏంటంటే మనల్ని మనం పరిశీలించుకోవడం, మన మనం అలాంటి తొందర తొందరపాటు ఏ విషయంలోనూ పడకుండా ఆ ఎటువంటి విషయంలో అయినా సరే దేవుణ్ణి ముందు పెట్టుకొని వెళ్తూ ఆ ఆ క్రమం, దేవుని క్రమం ఏదైతే ఉందో ఆ క్రమంను పాటించుకుంటూ ఆ మనం అలా ఏ విషయంలో ఇంబ్యాలెన్స్ అవ్వకుండా ఎటువంటి సిచ్యువేషన్ లో అయినా సరే ఆ ఈ ఎటువంటి అవిధేయత దేవుడి ముందు చూపించకుండా దేవుడు మనకు కొన్ని ఇచ్చిన ప్రామిసెస్ అండ్ అష్యూరెన్సెస్ ని బలంగా మనం ముందు పెట్టుకుంటూ వెళ్తూ ఆ వెళ్తూ ఉండాలి. అయితే ఆ దేవుడిచ్చిన ప్రామిసెస్ అండ్ అష్యూరెన్సెస్ ఏంటి అని మనం చూసుకున్నట్లయితే ద్వితీయోపదేశ కాండము ఇరవై అధ్యాయం నాలుగో వచనం,
అటు తర్వాత
వణుకకుడి వారి ముఖము, ఇరవై అధ్యాయం మూడో వచనము.
ఇరవయో అధ్యాయము నాలుగు.
ఇశ్రాయేలీయులారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు. మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి, వణకకుడి. మీరు వారి ముఖము చూచి బెదరకుడి. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే.
యెహోవా. ఇక్కడ పోరాటంలో శత్రువుల్ని చూసి వణకవద్దు, భయపడవద్దు అని దేవుడే చెప్తున్నారు మనకి. నేను రక్షిస్తా మిమ్మల్ని, ఎటువంటి భయం లేకుండా ఉండండి అని చెప్తున్నారు. ఎందుకంటే మన దేవుడు సైన్యములకు అధిపతి అయిన దేవ్ దేవుడు కాబట్టి ఎలోహీం అనే పేరు కలిగిన దేవుణ్ణి మనం ఆ, ఆరాధిస్తున్నాం. ఎటువంటి యుద్ధమైనా సరే, ఆ పో- ఎటువంటి పోరాటం అయినా సరే, మీరు ఎటు ఎలాగో ఏ- ఏ విషయంగానూ భయపడద్దు, నేను మీకు తోడుగా ఉండి మీకు విజయం ఇస్తాను అని దేవుడు ఇక్కడ మనం చెప్పడం చూస్తున్నాం. అలాగే సౌలు ఇంకేం చేశారని మనం చూస్తే ఈ ఈసారి అమాలేకీయులు ఆ ఇజ్రా అమాలేకీయులు ఇజ్రాయేలు యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు దేవుడు సమూయేలు ప్రవక్త ద్వారా అమాలేకీయులు ఆ, ఐగుప్తు నుండి ఇజ్రాయేలు వచ్చే దారిలో అమాలేకీయులు అనే వాళ్ళు ఆ, ఇజ్రాయేలీలకు ఎదురుగా నిలబడతారు. అయితే ఆ అలా నిలబడడం దేవునికి అనేది నచ్చలేదు, నచ్చక నచ్చలేదు. ఆ తర్వాత ఈ అమాలేకీయులు యుద్ధం రావడం ఆ సమూయేలు దేవుడిని అడగ అడిగినప్పుడు ఆ దేవుడు సమూయేలుకి చెప్పిన ఆ, సౌలుకి చెప్ప మనకు చెప్ప విషయం చెప్పిన విషయం ఏమిటి అని మనం చ- ఆ, తెలుసుకుంటే, అమాలేకీయులను ఎవరిని ఆ, విడిచిపెట్టవద్దు, ఆ అమాలేకీయులు అన్న వాళ్ళని మొత్తం హతం చేసేయమని చెప్పి యేసయ్య సమూయేలు ద్వారా సౌలుకి చెప్పడం అనేది మనం ఇక్కడ దేవుడు ఆ, సమూయేలు ద్వారా సౌలుకి చెప్పడం అనేది మనం చూస్తున్నాం. అయితే ఆ సమూయేలు సౌలు అలా చేశాడా అని మనం చూసినట్లయితే మొదటి సమూయేలు పదిహేనో అధ్యాయంలో మనం చూస్తే ఆ సౌలు ఆ అమాలేకీయుల రాజును విడిచిపెట్టేస్తాడు చంపకుండా. అలాగే వారి ఆ, అమాలేకీయుల యొక్క గొర్రెలను ఎడ్లను మిగిల్చుకుంటాడు. అప్పుడు కూడా దేవునికి బహు ఆ, బహు అవిధేయుడే శాపం తెచ్చుకొని శాపం తెచ్చుకున్న సందర్భం మనం చూడవచ్చు. అంతేకాదు, అతనిని రాజుగా అభిషేకించిన సమూయేలు రాజును బట్టి దుఃఖక్రాంతుడయ్యడం కూడా మనం చూస్తున్నాం. దేవుని కూడా ఆ సౌలు సౌలు రాజును చేసినందుకు ఆ, పశ్చాత్తాప పడే పడేలాగా చేయడం మనం ఇక్కడ చూస్తున్నాం. ఆ, యేసు- దేవుడు కూడా ఆ సౌలుని విడిచిపెట్టాడు అని మనం ఇక్కడ ఆ, చూ తెలుసుకోవచ్చు. అలాగే ఈ సందర్భాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే మొదటి పేతురు ఆ, పదిహేను పదహారు వచనాల్లో మనం చూసినట్లయితే, మొదటి పేతురు మొదటి అధ్యాయం
నేను పరిశుద్ధుడనై ఉన్నాను. మొదటి నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
ఆ, మొదటి అధ్యాయం.
కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక, మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వారిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు కనుక మీరు పరిశుద్ధులై ఉన్నారు కదా.
చాలు. మన దేవుడు పరిశుద్ధుడు గనక మనం కూడా సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులమై ఉండాలి. ఎటువంటి ఆ ఆ, అప్- ఆ, ఎటువంటి ఆ, చెడు క్రియ మన దగ్గర ఉండకూడదు. మనం పరిశుద్ధులమై ఉండాలి. అలాగే ఆ తర్వాత మనం మొదటి దిన వృత్తాంతాల గ్రంథము పదవ అధ్యాయం పదమూడవ వచనం చూసుకుంటే ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే, ఇక్కడ మనం చూసినట్లయితే సౌలు చేసిన మరి యొక్క తప్పిదం దేవుడు తెలియజేస్తున్నారు ఇక్కడ. అదేంటి అంటే దేవుని యొద్ద విచారణ చేయక ఆ కర్ణపిశాచముల దగ్గరకు వెళ్ళి ఆ సౌలు ఏం జరుగుతుంది అని తెలుసుకోవడం కోసం సమూయేలు అప్పటికి మరణించి మరణించారు కనుక ఆ అసలు ఇప్పుడు ఆ యుద్ధంలో యుద్ధంలో విజయం వస్తుందా రాదా, ఆ మనం యుద్ధం చేయొచ్చా లేదా అని అంతకుముందు ఉన్న సౌలు ఉన్న సమూయేలు ఉన్నప్పుడు సమూయేలును బలి అర్పించి తెలుసుకోవడం అనేది సౌలుకు ఉన్నటువంటి అలవాటు. అయితే సమూయేలు మరణించిన తర్వాత ఇప్పుడు అది తెలియడం ఆయన కష్టమైపోయేది. ఆ ఆ ప్రెషర్ ఆయన తట్టుకోలేక ఆయన ఏం చేశాడంటే ఆ కర్ణపిశాచంలో ఆ గల స్త్రీ దగ్గరకు వెళ్ళి అది యుద్ధం అనేది మనం గె- గెలుస్తామా లేదా అని చెప్పి తెలుసుకోవడం కోసం సమూయేలుని పిలవ ఆ సమూయేలుని ఆ పిలిచి అడగడం కోసం ఆ కర్ణపిశాచాల యొక్క విచారణ చేయటానే అతిక్రమం మనం ఈ సందర్భంలో చూస్తున్నాం. మొదటి సమూయేలు ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చూస్తే అది మనకు కనిపిస్తుంది. అయితే ఫిలిష్తీయులు యుద్ధం గిల్బోవ అనే పర్వతంలో దిగినప్పుడు సౌలు ఆ ఏం చేశాడంటే ఆ భయకంపం నొంది, అంటే భయపడి కర్ణపిశాచం గల స్త్రీ యొద్ద విచారణ చేయుటకు వెళ్ళి సమూయేలును పైకి రమ్మని పరదేశు నుండి తొందర పెట్టి పైకి పిలవడం అనేది చూస్తున్నాం ఇక్కడ. తర్వాత సమూయేలు పలికిన మాటలు ఏంటని మనం చూస్తే మొదటి సమూయేలు ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహారు నుండి ఆ, పంతొమ్మిదవ వచనం వరకు ఉంది.
అందుకు సమూయేలు, యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను అడుగుట వలన ప్రయోజనమేమి? యెహోవా తన మాట తన పక్షముగానే నెరవేర్చుచున్నాడు. నా ద్వారా ఆయన సెలవిచ్చి ఉన్నట్లు నీ చేతి నుండి రాజ్యమును తీసివేసి నీ పొరుగువాడైన దావీదునకు దాన్ని ఇచ్చి ఉన్నాడు. యెహోవా ఆజ్ఞకు నీవు లోబడక అమాలేకీయుల విషయంలో ఆయన తీక్షమైన తీక్షణమైన కోపము నెరవేర్చకపోయిన దాన్ని బట్టి యెహోవా నీకు ఈవేళ ఈ ప్రకారముగా చేయుచున్నాడు.
యెహోవా నిన్నును.
యెహోవా నిన్నును ఇశ్రాయేలీయులను ఫిలిష్తీయుల చేతికి అప్పగించును. యెహోవా ఇశ్రాయేలీయుల దండును ఫిలిష్తీయుల చేతికి అప్పగించును. రేపు నీవును నీ కుమారులను నాతో కూడా ఉందురు అని సౌలుతో చెప్పగా.
చాలు. దేవునికి అవిధేయులై ఉండటం బట్టి ఈ శాపం అతని మీదకి రావడం మనం చూడవచ్చు. ఆ బాధాకరం ఏమిటంటే సౌలుతో పాటు సౌలు కుమారులు కూడా ఆ మరణానికి పాత్రలు అవుతారని ఆ సౌలు తెలుసుకున్నాడు ఇక్కడ. అలాగే ఆ ఇత- అలాంటి శాపం తెచ్చుకొని మరణంకు భయ ఆ, భయపడి ఆ, కర్ణపిశాచాల యొద్ద విచారించుట అనే భయంకరమైన ఆ, పాపం మనలో ఉండకూడదు. ఎందుకంటే దేవుడు మనకు రెండో తిమోతి ఒకటో అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే,
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనీయలేదు. కాబట్టి నీవు మన ప్రభువు విషయమైన సాక్ష్యమును గూర్చి అయినను ఆయన ఖైదీనైన నన్ను గూర్చి అయినను సిగ్గుపడక దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవంలో పాలివాడవై ఉండుము.
ఆ, ఆ, పిరికిదనం గల ఆత్మ నీలేదు మనకి దేవుడు. ఆ దేవుని శక్తి, ప్రేమ, ఆ స్వస్థ బుద్ధి గల ఆత్మని ఇచ్చారు మనకి. ఆ శత్రు సైన్యాన్ని చూసి భయపడి ఇన్ని అవిధేయతలు చేసి ఆ సౌలు నాకు నిరీక్షణ, దేవుని గురించిన నిరీక్షణ లేదు, ఆ దేవుని ప్రేమను గురించిన నిరీక్షణ లేదు. అందుకే ఆ కలవరపడకుండా కలవరపడద్దు, భయపడవద్దు. ఆ మనం ఎలా అయితే మన శత్రువుని అపవాదిని ఆ కలిగించే భయమాలన్నిటిలో మన దేవుడు ప్రభు అయిన యేసు ద్వారా మనకు జయం ఆ, జయం ఇచ్చుచున్నారు. మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం యాభై ఏడవ వచనం చూసినట్లయితే,
సహోదరులారా, నేను చెప్పునది ఏమనగా, రక్తమాంస
ఆ,
అయినను అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక.
ఆ, అయినను ఏవైనా ఆబ్స్టికల్స్ మన లైఫ్ లో వచ్చినప్పుడు మనకు ఆ దేవుడు ఒక ఆ, ఎలా దేవుడు ఒక నిరీక్షణ ఇచ్చారు. అదేమిటంటే ఆ ఫిలిప్పీలకు నాలుగో అధ్యాయ ఫిలిప్పీలకు రాసిన నాలుగో అధ్యాయము పదమూడవ వచనం చూసినట్లయితే, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను అని ఇక్కడ చెప్పడం చూస్తున్నాము. నన్ను బలపరచువాని యందు మనము సమస్తము చేయగలము. ప్రతి పోరాటము పోరాడి గెల ఆ, పో- ప్రతి పోరాటము పోరాడగలము, ప్రతి యుద్ధము చేయగలము. ఈ పోరాటాలలో జయం కూడా మనదే. ఈ ఇది మనం ఎలా ఎక్కడ చూడొచ్చు అంటే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ము- ముప్పై ఏడవ వచనంలో చూడొచ్చు.
అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్ని వీటన్నిటిలో అత్యధికమైన అత్యధిక విజయము పొందుచున్నాము. మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవి అయినను, రాబోవునైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను.
ఉమ్, చ- చాలు. మామూలు ఆ, జయం కాదు, అత్యధిక విజయం. మనం దేవుని వాక్కుకు లోబడి అన్ని విషయములలో విధేయులమైతే ఆ, అది ఏ శారీరక, మానసిక, ఆత్మీయ, ఆర్థిక, చదువు, ఉద్యోగం, ఆ, వివాహం, ఏ విషయంలో అయినా సరే దేవుడు మనకు విజయం ఇస్తారు. ఎందుకంటే because we are starting our race from the end line. అక్కడి నుంచి మనం ఆ, మన రేస్ అనేది మొదలు పెడుతున్నాం. మన యేసయ్య అన్ని పోరాటములలోనూ జయమిచ్చి మనకు చే మా- జయం మనకిచ్చిన దేవుడు. అలాగే సమస్త కార్యమును ఆ, సమాప్తం చేసిన దేవుడు. ఈ ఈ దేవుని వాక్కు నిరీక్షణ లేక సౌ ఆ, నిరీక్షణ లేక సౌలు తన కుమారులను నశించిపోయారు. కానీ దేవుడు ఆ, తన ప్రియ తన ప్రియకుమారులకు నిరీక్షణను, ఆ, తన ప్రేమను ఇచ్చి ఎటువంటి ఎటు ఆ, ఎటువంటి ఆ, ఎటువంటి ఇది లేకుండా ఆ, తన బలం చేత మనకి అతి విజయంను మనకు అనుగ్రహిస్తారు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును.